బోథ్ మండల కేంద్రంలోని పరిచయ గార్డెన్లో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల మరియు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు మరియు పార్లమెంటు సభ్యులు గోడం నాగేష్ మరియు బోధన్ ఎమ్మెల్యే అనిల్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయా మండలాలకు చెందిన 221 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. అదేవిధంగా మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ యాదవ్ మాట్లాడుతూ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మంత్రి జూపల్లి కృష్ణారావుకి పలు సమస్యలను విన్నవించారు. ఈ సందర్భంగా బోత్ రెవెన్యూ డివిజన్ మరియు ఫైర్ స్టేషన్ డీఎస్పీ కార్యాలయం రోడ్లు మంజూరు చేయాలని కోరారు.
మనందరికీ తెలుసు, ప్రతి పదం ప్రగతి వైపు వేస్తూ మహిళల సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం ఎన్నో బృహత్ ఆర్డీఓ గారు సత్కారం అందజేస్తున్నారు. అతిథి దేవో భవ అన్నది ఆర్యోక్తి. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని అందిస్తూ
ఎంపీ గారికి మరియు ఎమ్మెల్యే గారికి మరియు లైబ్రరీ చైర్మన్ గారికి మరియు డిఆర్డిఓ గారికి మన యొక్క జిల్లాలో బోత్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన పత్రాలను మరియు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మనము
బండి మౌనిక నేరేడుగొండ అందరికీ జిల్లా బ్యాంకు లింకేజీ ద్వారా ఆర్థిక సహాయానికి సంబంధించి జిల్లా మహిళా సమాఖ్య వారికి గౌరవ అతిథుల చేతుల మీదుగా పంపిణీ ఉంటుంది. మంజూరైన వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం నాకంటే ముందు ఇప్పుడు నగేష్ గారు బాగా చెప్పారు, గతంలో ఏ పరిస్థితి ఉండేది. అయితే మహిళా సంఘాలు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే మహిళలను ఆర్థికంగా ఎదిగేటట్టు చేయాలి, మహిళల్ని కోటీశ్వరులు చేయాలి ఒక తపనతోటి పనిచేస్తాం. అందులో భాగంగానే మహిళలకు పెట్రోల్ బంకు నుంచి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మహిళలకు బస్సులు కొనిచ్చి ఆర్టీసీకి అద్దెకిచ్చి ఆ దాని ద్వారా వచ్చే ఆదాయం మహిళా సంఘాలు, మహిళా సమాఖ్యలు చేపట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాయి.
తప్పకుండా ఆ రెవెన్యూ డివిజన్ విషయంలో కొంచెం మాట్లాడండి. ఇచ్చోడలో కూడా ఒక పెండింగ్ ఒకటి మనకు పోలీస్ సబ్ డివిజన్ మేము, ఎందుకంటే ఒక డిఎస్పీని కలవాలంటే మేము ఉట్నూరు పోవాలి సార్. ఈ నుంచి ఒక డిఎస్పీని కలవాలంటే ఈడికెళ్ళి ఉట్నూరు పోవాలి. ఉట్నూరు 100 కిలోమీటర్లు దాటుతుంది. మేము 100-200 కిలోమీటర్లు మేము ఉట్నూరు ఎక్కడ, మేము ఎక్కడ, పోతే ఎక్కడ. కాబట్టి ఇవన్నీ ఉల్టా పుల్టా ఉన్నాయి సార్. కొంచెం తప్పకుండా ఈ యొక్క పోలీస్ డివిజన్ కూడా మా దగ్గర మా ఇచ్చోడకు లేకుంటే బోత్ ఎక్కడైనా మీరు మార్చండి తప్పకుండా. ఇవన్నీ కొన్ని కొన్ని ఇష్యూస్. తర్వాత ఫైర్ స్టేషన్లో కూడా మొన్న సార్ ఫైర్ మొన్న ఒక పత్తి కాలిపోయింది. ఇక్కడ పత్తి కాలిపోతే మార్లపల్లిలో పత్తి కాలిపోయింది. ఇక ఇచ్చోడ నుంచి ఫైర్ స్టేషన్ రావాలంటే అక్కడ మొత్తం కాలిపోతుంది, ఇల్లు పోయింది, మొత్తం పోయింది. కాబట్టి దయచేసి ఫైర్ స్టేషన్ కూడా మనం ప్రపోజల్ పంపించినాం సార్. రెండో సీట్లు సీఎం గారు ఎండోర్స్ చేసి కూడా పంపించాడు కాబట్టి తప్పకుండా దాని మీద మీరు దృష్టి పెట్టి కొంచెం మాకు చెప్పిస్తారని చెప్పేసి కూడా అదే కోరుతూ, అదేవిధంగా కొన్ని రోడ్ల సమస్యలు ఉన్నాయి. మొన్న కొన్ని రోడ్లు మాకు అడవి రోడ్లు కానీ బరంపూర్ రోడ్లు కానీ కొన్ని క్లియరెన్స్ ఫారెస్ట్ క్లియరెన్స్ అయినాయి. తప్పకుండా వాటితో పాటు ఇప్పుడు ఉన్నటువంటి సీసీ రోడ్లు చాలా ఉన్నాయి. ఇంకా మా నియోజకవర్గంలో నేను సార్ ఇట్లనే కదా నా పని అయ్యేది. కాబట్టి ఎందుకంటే ఇంకోటి ఏంటంటే సార్, వేరే నియోజకవర్గానికి మా నియోజకవర్గానికి కొంచెం తేడా ఉంటుంది. మాది మారుమూల ప్రాంతాలు ఉంటాయి. ఎటు చూసినా అన్ని నియోజకవర్గ కేంద్రాలు ఇప్పుడు ఆదిలాబాద్ చుట్టూ చూస్తే 40 కిలోమీటరే ఉంటుంది. ఆదిలాబాద్ చుట్టూ మొత్తం 40 కిలోమీటరే, నిర్మల్ చూసినా 40 కిలోమీటరే, ఏ తాలూకా చూసినా 30, 40, 50 కిలోమీటర్ల లోపల ఉంటాయి. కానీ మా నియోజకవర్గం బోత్ అంటే ఇక్కడ గొలుగూడ నుంచి అరపల్లి నుంచి మొదలు పెడితే ఆ గుడి దాకా 130, 140 కిలోమీటర్లు సార్ మా నియోజకవర్గం. అంటే మారుమూల ప్రాంతాలు, కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, కరెంటు ఉండదు, రోడ్డు ఉండదు, అన్ని ఒక్కోటి ఇప్పుడు అన్ని అవుతున్నాయి. కాబట్టి తప్పకుండా కొంచెం మేము వచ్చే రిప్రజెంటేషన్ మీద మీరు కొంచెం స్పందించి మంజూరు చేయాలి. ఎందుకంటే సీసీ రోడ్ల విషయంలో గతంలో కూడా మనం 30-40 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు మనం ఇచ్చినాం. ఇంకా ఈ సంవత్సరం కూడా కొంచెం ఎక్కువ, ఇప్పుడు వేరే నియోజకవర్గంలో కూడా 20 కోట్లు ఇస్తున్నారు, మాకు కూడా 20 కోట్లు ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డెవలప్ అయింది సార్. అవి వాళ్ళకి వాళ్ళు సీసీ రోడ్డు వేయాలన్నా జాగాలు లేవు, కానీ మా దగ్గర జాగా మస్తున్నది కాబట్టి కొంచెం మా దగ్గర ఎక్కువ మీ దయ చూపి ఈ ట్రైబల్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మీరు కొంచెం దయ చూసి కొంచెం ఎక్కువ పెద్ద మొత్తంలో మాకు అమౌంట్ మంజూరు చేయాలి ఈసారి సీజన్లో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటే ఇంకా చాలా.